బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అధిక శాతం నిధులు కేటాయించాలని, ప్రభుత్వ విద్యను కాపాడాలనే ఉద్దేశంతో అఖిల భారత విద్యార్థుల వేదిక, అఖిల భారత విద్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మరి మంత్రులకి, ముఖ్యమంత్రులకి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా కూడా బడ్జెట్ కాలం, దేశ భవిష్యత్తు అంతా కూడా మరి కేంద్ర రాష్ట్ర బడ్జెట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఈ దేశంలో ఎక్కువ శాతం విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ రంగంలోనే చదువుకుంటున్నారు. కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విద్యార్థులు తక్కువ శాతం చదువుకుంటున్నారు. ప్రభుత్వం విద్యను కాపాడవలసిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఉపాధి, అదేవిధంగా అందరికీ సమానం కలిగిన విద్యా విధానం కావాలని దేశవ్యాప్తంగా పీడిఎస్ సంస్థ పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో కేంద్ర బడ్జెట్ లో పది శాతం, రాష్ట్ర బడ్జెట్ లో ఇరవై శాతం నిధులు తప్పనిసరిగా కేటాయించాలా. ఎందుకంటే బ్రెజిల్ కానీ, లేదా క్యూబా కానీ, వెనిజులా కానీ, మైక్రోనేషియా కానీ లాంటి దేశాల్లో విద్యారంగానికి పద్నాలుగు శాతం వరకు వాళ్ళు నిధులు కేటాయిస్తున్నారు. మన దేశంలో మరి రెండు పాయింట్ ఐదు ఏడు శాతం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కేటాయించారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో రెండు పాయింట్ ఐదు ఒక శాతం తగ్గించేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే విద్యార్థులు ఈ దేశంలో సమసమాజ నిర్మాణం కోసం, ఒక శాస్త్రీయ ఆలోచన కోసం ముందుకు రావాలంటే మరి ప్రయోగాలు అంటే దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, భావభావాలతో దేశ భవిష్యత్తు కాపాడుకోవాలంటే తప్పనిసరిగా విద్యా విధానం అత్యున్నతమైంది. విద్యారంగమే ఈ దేశ భవిష్యత్తుని నిర్మాణం చేసేది. అందుకోసం కేటాయించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి వాళ్ళు నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చారు. అందులో పాఠ్య పుస్తకాల్లో చరిత్రని వక్రీకరించి ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మరి రాస్తుంది. అందులో భాగంగానే మతాలకు సంబంధించి సిలబస్ కూడా బోధిస్తుంది. అవన్నీ కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ వరకు ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు ప్రతి విద్యార్థికి బాలబాలికలకు సైకిల్ పంపిణీ చేయాలని, అదేవిధంగా గతంలో మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు అమ్మఒడి కానీ, విద్య దీవెన కానీ, వసతి దీవెన లాంటి పథకాలు మరి విద్యార్థులకు అందరికీ రా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. నేటి వరకు కూడా ఆ నిధులను కేటాయించలేదు. పాత బకాయిలు కొత్త బకాయిలు కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం విడుదల చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా అమ్మఒడి అందరికి ఇస్తానని మరి ఎన్నికల మేనిఫెస్టో కూటమి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఎన్నికల మేనిఫెస్టోను కూడా పూర్తిగా అమలు చేయకుండా ఈ విద్యా సంవత్సరం మేము ఇవ్వలేమని వాళ్ళ చేతులు ఎత్తేశారు. తక్షణం ప్రతి విద్యార్థికి అమ్మఒడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వంలో ప్రభుత్వ రంగంలో ఏవైతే మరి తల్లిదండ్రుల కమిటీ ఉంటుందో అదే విధంగా కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో కూడా తల్లిదండ్రుల కమిటీ, ఒక ఫీజుల నియంత్రణ కమిటీ ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ప్రభుత్వం ఫీజుల నియంత్రణ కమిటీని పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెగ్యులేటరీ ఆధార ప్రకారంగా కొత్తగా ఒక జీవో జారీ చేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీయాలి. ఎందుకంటే కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విపరీతమైన ఫీజులు పెరిగిపోయాయి, తల్లిదండ్రులు అప్పులు చేసి కడుతున్నారు ఫీజులు. ఈ నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు లేక, అదేవిధంగా మరి కాలేజీల్లో లెక్చరర్ లేక, యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేక చాలా యూనివర్సిటీలన్నీ కూడా మరి కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ యూనివర్సిటీలో సంబంధించి ఏదైనా ఒక వైస్ ఛాన్సలర్ నియమించాలంటే బీసీ అంటే గవర్నర్ స్థాయి హోదా కలిగిన ఆ పద్ధతిలో ఉండాలని ఈ రోజు తీసుకొచ్చారు. అంటే గవర్నమెంట్ గవర్నర్ నియమించాలా, ఆ గవర్నర్ హోదా ఉండాలా, అవంతా కూడా భర్తీలోనే సంబంధించి అంటే యూనివర్సిటీలు కూడా రాజకీయాలు ప్రవేశించే యూనివర్సిటీలో రాజకీయాలను కూడా రద్దు చేసి ఓ ప్రగతిశీలమైన భావజాలం కలిగేటట్టు ఉండాలని, మేధావుల్ని వైస్ ఛాన్సలర్ గారు నియమించాలని, అదేవిధంగా ఏదైతే పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి నిధులు కేటాయించాలని, కనీస సౌకర్యాలు విద్యార్థులు కల్పించాలని, అదేవిధంగా ప్రభుత్వం ఇరవై ఇరవై శాతం ఆదర్శ పాఠశాలలు అన్నారు, ఎనభై శాతం అనాథ పాఠశాలలు అన్నారు. ఆ విధానాన్ని రద్దు చేసుకోవాలి. ప్రభుత్వం అనాథ పాఠశాల ఎనభై శాతం అంటే ఆ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసుకుని ఇరవై ఎనభై శాతం ఆదర్శ పాఠశాల పెడితే విద్యార్థులు అందరూ కూడా చదువుకోవడానికి ముందు రావడానికి అవకాశం ఉంటది. దానికోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన ఉద్యమాలు ఈ పీడిఎస్, ఏపీటీఎఫ్, అదే డిటిఎఫ్ సంఘాలతో బలమైన పోరాటాలు మేము నిర్మాణం చేస్తామని మేము కోరుతున్నాం.